నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ సీనియర్ రచయిత శ్రీ పి ఎస్ నారాయణ గారు రచించిన వెలుగు అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో యువ దీపావళి ప్రత్యేక సంచికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఎక్కడో దూర తీరాలలో ఉద్యోగం చేస్తున్న వాడి మనసు తరచూ తన వారి మీదకి, తన ఊరి మీదకి మళ్ళటం సహజం. నాకు అంతే అయ్యింది. కృష్ణా ఎక్స్ప్రెస్ వచ్చిన తర్వాత హైదరాబాద్కి గుంటూరుకి మధ్య దూరం ఆరు గంటలకే జరిగి కూర్చుంది. ఉదయం ఏడు గంటలకు ఎక్కితే ఒంటి గంట కొట్టేటప్పటికల్లా మా వాళ్ళ ముందు ఉంటాననేది ఖాయం. నాకు చాలాసార్లు అనిపించింది శారదను చూడటానికి ఎత్తా అని. ఏమి గుంటూరు వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నప్పుడు అడ్డేమిటి, బయలుదేరాను. సావిత్రిని రమ్మంటే హాఫ్ ఇయర్లీ ఎగ్జామ్స్ పది రోజుల్లో వస్తున్నాయి, సెలవు దొరకదంది. ఆఫీసులో సెలవు చీటీ ఇచ్చినప్పుడే శారదకు టెలిగ్రామ్ ఇచ్చాను. శారద స్టేషన్కి వస్తుందా? ఏమో, వస్తుందో రాదో తెలియదు. శారదను చూసి రెండు సంవత్సరాలయ్యింది. ఆమెను చూడకుండా ఇన్నాళ్ళు ఎలా ఉన్నానా అనిపించింది. తను మారిపోయిందేమో, నన్ను మర్చిపోయి ఉంటుందా? అవును, శారదంటే గుర్తుకొచ్చింది. శేఖరం వాడు నిజంగా అదృష్టవంతుడు. మధ్యాహ్నం పన్నెండు యాభై నిమిషాలకు గుంటూరులో కృష్ణ ఆగింది. ఇక్కడికి వచ్చేటంతవరకు ఉన్న ఉత్సాహం రైలు ప్లాట్ఫామ్ మీద ఆగిన తర్వాత లేదు. దాని స్థానే ఏదో భయం. శారద రాకుండా ఉంటే బాగుండును. అబ్బా, శారదను చూసి ఎన్నాళ్ళయింది. శారద నన్ను మర్చిపోతే ఇంకెంతసేపు కూర్చుందామని అలా దిగు. My God, Sharada కంఠమే అది. భయంగా తల తిప్పాను. శారదే. వచ్చావా, రావేమో అనుకున్నాను అంది. అదేం అలా అనిపించింది. ఒక్క క్షణం నా ముఖంలోకి నేను కలవరపడేలా సీరియస్గా చూసింది. ఆ పైన కొద్ది నిమిషాల వరకు మా మధ్య మౌనమే. ఎవరి ఆలోచనలు వారివి. శారదే ముందు కోలుకుంది. దిగు అంది. ఆడదానికి ఉన్నంత గుండె కఠినత మగవాడికి ఉండదేమోననిపించింది నాకు. నీరసంగా లేచాను. పైనున్న సూట్ కేసును చేతిలోకి తీసుకున్నాను. ఎయిర్ బ్యాగ్ను భుజానికి తగిలించుకున్నాను. చిన్నగా అడుగులు వేసుకుంటూ పెట్టి దిగాను. తలుపు ఎదురుగా శారద నిలబడి ఉంది. అవి పోర్టర్కి ఇవ్వరాదు అంది. బరువే ఉన్నదని అంటూ నడక సాగించాను. ఇద్దరం ప్లాట్ఫామ్ దాటి బయటకొచ్చాము. రిక్షా వాళ్ళు మూగుతున్నారు. వాళ్ళని తప్పుకుంటూ ముందుకొచ్చి కారు లాక్ తీసి డోరు తెరిచింది. శేఖరం లేడా అడిగాను.
ఓసారి నా మొహంలోకి సూటిగా చూసి ఉన్నాడు అంది. నాకు అర్థం కాని ఆ చూపులలో ఆ క్షణాన అతడి ప్రసక్తి తేవటం ఇష్టం లేదన్న భావం వ్యక్తమవుతున్నదా అని లీలగా తోచింది నాకు. ఆహా, లేక కాదు, అతనికి అవసరం లేదా కారు అని సర్దుతున్నట్టుగా అన్నాను. సైడ్ గ్లాసు దించుతున్నదల్లా ఆగి, అయితే నీకు తెలియదా అంది కళ్ళు పెద్దవి చేసుకుని. ఏం తెలియాలి, తెలియాల్సిందేమైనా ఉందా అన్నాను. శేఖరం రిజైన్ చేశాడు. చేసి చేశాడు అంతే అంది. అదే ఎందుకు చేశాడు అంటున్నాను. ఆరు నెలల క్రితం హార్ట్ కంప్లైంట్ వచ్చింది, డాక్టర్లు వద్దన్నారు అంది. శారదా, నిజమా? నీతో అబద్ధం చెప్తే నాకు లాభం ఏమైనా వస్తుందా? పేలవంగా నవ్వింది. సో సారీ, నాకు తెలియదు ఈ విషయం ఇంతవరకు. నాకొక్క మొక్కైనా రాయలేదు. రాస్తే నీ గుండె ఏమైనా ఆయనకిచ్చి ఉండేవాడివా? మౌనమే శరణ్యం నాకు. కారు జిన్నా టవర్ వైపుకు వెళ్తూ ఉంటే ఇల్లు మారారా అన్నాను. లేదు. మరి ఇటు తీసుకువెళ్తున్నావు? సుదర్శన్ ఏసీకి వెళ్ళి కాస్త కాఫీ తాగుదాము. ఎందుకునో నాకు ఒంటరిగా నీ ముందు కూర్చుని కాసేపు కరువు తీరా ఏడవాలనిపిస్తోంది అంది. నేను ఉలిక్కిపడి ఆమె వైపుకు తిరిగాను. తరచి చూస్తే ఆమె ముఖం బాగా వాడిపోయి ఉన్నట్లు అనిపిస్తోంది. దిగుళ్ల గూళ్ళు కళ్ళ చుట్టూ చుట్టుకున్నట్లు అనిపిస్తుంది. మనిషిలో ఇదివరకటి ఉత్సాహం కూడా కరువైనట్లుంది. మౌనంగా ఆమె వంకే చూస్తున్న నా వైపు ఒకసారి తల తిప్పి చూసి చాలా పేలవపు నవ్వు నవ్వింది. అసలు ఏమైంది శారదా? దురదృష్టం, నాకు శేఖర్ భర్త అవటం అంది. ఈ మాట నన్ను మరీ తికమకకు గురిచేసింది. శేఖరం శారద ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఒక విధంగా ఈ క్షణాన ఆమె నోటి నుండి వెలువడిన ఆ మాట నాకు షాకే. ఆనాడు విశాఖపట్నం బీచ్లో నాకు శారదకు నడుము నడిచిన సంభాషణను నేను మర్చిపోలేదు. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది ఆనాటి ప్రవర్తన నేను సిగ్గుపడేలా ఉన్నదా అని. దూరాన సముద్రపు అలలు నాలోని కోరికల్లా మీద మీదకొస్తున్నాయి. కాళ్ళు చాపి ఆ కోరికల అలలలో నన్ను నేను తడుపుకుంటున్నట్లుగా శారదకు దగ్గరగా జరిగి, నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పుకోవటంలో ప్రత్యేకత ఏమీ లేదు, అందుకే అలా చెప్పుకోవటం ఇష్టం లేదు. నిన్ను వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను, నీకు అభ్యంతరమా అన్నాను ఆప్యాయతను నా కంఠంలో రంగరించుకుని. శారద కళ్ళు రెపరెపలాడించింది నా వంక విచిత్రంగా చూస్తూ. అరచేతిని అటు ఇటు తిప్పి చూసుకుంటూ, ప్రేమలు పెళ్ళిళ్ళు స్నేహానికి కత్తెరలే అవుతాయి కదూ అంది.
ఎందుకు అనుకోవాలి అలా? భయం భయంగా అన్నాను. అలల నురుగు జారిపోతున్న నీటితో కలిసి రూపు మార్చుకుని కరిగిపోతోంది. అలా నీవనుకోను అంటే అది నా అదృష్టంగా భావిస్తాను. నేను శేఖరాన్ని వివాహం చేసుకుందాం అనుకుంటున్నాను అంది. నేను ఆ షాకు నుండి కోలుకునేలోగానే, నిన్ను హర్ట్ చేస్తే నన్ను క్షమించు అంది. హృదయం నీటి బుడగలా ఫట్టుమని పగిలిపోయినా భరించక తప్పదు. పేలవమైన నవ్వుతో, నీరసపు చూపులతో, so hearty congrats for both of you అన్నాను. ఏడుపొక్కటే తక్కువ అనిపించింది ఆ సమయంలో నాకు. నా మీద కోపం లేదా? నీ మనసు ఎరగని నా మనసు మీద కోపంగా ఉంది అన్నాను. మన్నించలేవా? బాధగా అంది. నన్ను నేను మన్నించుకోక తప్పదు కదా. ఈసారి వచ్చిన అలా నా పాదాలను తడిపి మరీ జారింది. ఆనాడు అంత ధైర్యంగా ఇంట్లో వాళ్లను కూడా ఎదిరించి శేఖరాన్ని చేసుకున్నది ఈనాడు ఇలా పశ్చాత్తాప పడటానికేనా? సుదర్శన్ ముందు కారాగింది. ఏసీ రూంలోకి వెళ్ళాం. ఎవరూ లేరు. గుంటూరు మనుషులకు జనవరి ఎండాకాలం కాదు. ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడా శేఖరం? అడిగాను. అదేమిటి? బ్రతకటం ఇష్టం లేదుట. What a fool! నిజమే అంది. ఆశ్చర్యంగా ఆమె వంక చూశాను. మనిషి ఎన్నడూ పతనం అవ్వకూడదు. ఒకసారి అయిన తర్వాత తిరిగి కోలుకోవటం జన్మలో జరగని పని అంది. చెడు అలవాట్లేమైనా ఉన్నాయా శారదా? అలవాట్లనేవి చెడువా మంచివా అని ఎవరు చెప్తారు? దొంగను పట్టుకుని దొంగతనం మంచిదా అంటే మంచిదే అంటాడు అంది. తాగుతాడా? లేదు. పేకాడతాడా? కాస్త తటపటాయిస్తూ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా అన్నాను. No, not at all. మరి? ఒక్క క్షణం భయంకరమైన నిశ్శబ్దం మా నడుము నిలిచింది. మా పెళ్లి పెద్దల అభిష్టానికి వ్యతిరేకంగా నీ కళ్ళ ముందే జరిగింది, గుర్తుంది కదా? ఆరు నెలల తర్వాత ఒకరోజు రాత్రి సూటిగా నా కళ్ళల్లోకి చూస్తూ, నిన్ను ఒక ప్రశ్న అడగాలనుంది శారదా. నీ సమాధానం మీదే నా భవిష్యత్ అంతా ఉంది. కానీ నిజం చెప్తేనే నాకు సంతోషంగా ఉంటుంది అన్నాడు. ఆ ప్రశ్న ఏమై ఉంటుందా అని ఆలోచిస్తూ గాజు గ్లాసును చేతిలోకి తీసుకున్నాను, మంచినీళ్ళు తాగుదామా అన్నట్లుగా. శారద తడి కళ్లతో నా ముఖంలోకి చూస్తూ అంది, సత్యం నిన్ను ప్రేమించాడని నాకు తెలుసు. మాటల్లోనే ఆగిపోయిందా లేక సంబంధ బాంధవ్యాలు కూడా పెట్టుకున్నారా మీరు? నిజం చెప్తే ఇద్దరికీ మంచిది అన్నాడు. శారద చెప్తూ ఉంటే నా చేతిలోని గ్లాసు కింద పడి మొక్కలై గదంతా చిందరవందరయింది. ఘోరం శారద.
పావుగంట దాకా మా నడుమ మాటలు లేవు. బిల్లు చెల్లించి బయటకొచ్చి కారులో కూర్చున్నాము. నా మెదడు మొద్దుబారగా సర్వం మర్చిపోయాను. ఓ విగ్రహంలా శారద పక్కన ముందు సీట్లో కూర్చున్నాను. ఎక్కడికి వెళ్తున్నామో నాకు తెలియదు. గుంటూరులో మా ఇంట్లో కొన్ని రోజులు సరదాగా గడపాలని వచ్చిన మాట అయితే వాస్తవమే, కానీ వచ్చిన ఈ కొద్ది నిమిషాల్లోనే గుంటూరు నాకు ఒక ఇనుప కొలిమవుతుందని నేను కల్లో కూడా ఊహించలేదు. వినటానికి నాకే ఇంత అసహ్యంగా ఉన్నదే శేఖరం ప్రశ్న. అతడి భార్య శారదకు ఎలా ఉంటుంది? కొద్దిసేపటికి కారు ఎక్కడో ఆగినట్లు అనిపిస్తే తల తిప్పి బయటకు చూశాను. అది రింగు రోడ్డు. ఓ పెద్ద చింత చెట్టు కిందగా ఆపింది కారును శారద. పక్కనే ఓ మామిడి తోట. లోతైన మోటబావిలో నీళ్లు ఎద్దులు పడుతున్న శ్రమకు ఫలితంగా పైకొస్తున్నాయి. నువ్వేం చెప్పావు శారద? మొట్టమొదటిసారిగా తడబడే గొంతుకును అదుపులోకి తెచ్చుకుంటూ అన్నాను. ఏం చెప్పుంటానో ఊహించు అంది. తిరిగి నిశ్శబ్దం, తిరిగి శూన్యం. ఏం చెప్పి ఉంటుంది ఆ పరిస్థితుల్లో ఓ స్త్రీ? ఏడుపు తప్ప ఆమెకు సమాధానం ఏముంటుంది? స్టీరింగ్ మీద తల పెట్టుకుని అదే సమాధానాన్ని చెప్పాను అన్నట్లుగా ఏడుస్తున్నది శారద. ఇన్నాళ్ళు నాకెందుకు రాయలేదు? ఎలా రాయాలో అర్థం కాక ఓ భయంకరమైన సమస్య మా ఇద్దరి మీద నల్లటి దుప్పటిలా పడి మమ్మల్ని ఉండలా చుట్టేస్తోంది. నేను ఆమె వీపు మీద చెయ్యి వేసి అనునయంగా, ఛ ఊరుకో శారద, ప్రతి ప్రశ్నకు ఒక సమాధానం ఉంటుంది. అయితే ఆ చిక్కు ఎలా విప్పాలి అనేది మనం ఆలోచించాలి అన్నాను. శారద ఒడివడిగా హ్యాండ్ బ్యాగ్ తెరిచి ఒక చిన్న సీసా బయటకు తీసింది. నా దగ్గర ఈ సమాధానం ఎప్పుడూ రెడీగానే ఉంటుంది అంది. నేను వింతగానూ భయంగానూ ఆ సీసా వంక చూశాను. అవి నిద్ర మాత్రలు. ఒకటి వేసుకుంటే ఈ ప్రపంచాన్ని కొద్ది గంటలు మర్చిపోగలుగుతాము. అన్నీ వేసుకుంటే శాశ్వతంగా మర్చిపోగలుగుతాము. నేను చటుక్కున ఆ సీసాను లాక్కుని, నా మీద ఏమాత్రం గౌరవం ఉన్నా ఎన్నడూ ఈ సీసాను గురించి ఆలోచించబోకు అన్నాను వడివడిగా. ఆల్ రైట్, నేను వాటిని మర్చిపోతాను. నన్ను నీతో పాటు తీసుకువెళ్ళు, నన్ను ఈ నరకం నుంచి తీసుకువెళ్ళు అంది. నాతో వచ్చి ఏం చేస్తావు? రోజు నీ బూట్లు పాలిష్ చేస్తాను, నీకు బట్టలు అందిస్తాను, నీకు ఏం కావాలన్నా చిటికలో చేకూరుస్తాను. నాకు ఆ మాత్రపు జీవితం చాలు. మరి సావిత్రిని ఏం చేయమంటావు అన్నాను. సావిత్రి నా సహధర్మచారిణి. స్టీరింగుకు వేసి తలను కొట్టుకోసాగింది శారద. నన్ను బ్రతకనియ్యవు, చావనియ్యవు, ఏం చేయాలి నేను? ఆ ప్రశ్నకు సమాధానం కోసమే నేను కళ్ళు మూసుకున్నాను.
రాత్రి తొమ్మిది గంటలైంది. మా అక్కయ్య గారింట్లో వరండాలో కూర్చుని పిల్లలతో కబుర్లు చెప్తూ ఉంటే వాకిట్లో కారాగిన శబ్దమైంది. శారద కాదు కదా అనుకుంటూ తాలెత్తాను. శారదే. సత్యం, అర్జెంటుగా రావాలి అంది. దగ్గరగా వచ్చి నిలబడి, ఏమైంది శారద? ఆత్రంగా అడిగాను. ముందు బయలుదేరు. వెనుతిరిగి వెళ్ళి కారు స్టీరింగ్ ముందు కూర్చుంది. నేను వెళ్ళి ఆమె పక్కగా కూర్చున్నాను. శేఖరానికి ఎలా ఉంది అడిగాను. తెలీదు. మరి నువ్వెక్కడి నుంచి వస్తున్నావు? ఇంటి నుంచే. శేఖరం ఇంట్లో లేడా? లేడు. ఎక్కడికి వెళ్ళాడు శారదా? ఏమో. అంటే? అదే తెలియదు అంటున్నాను. ఓ మడత పెట్టిన కాగితం నా చేతికిచ్చి కుర్చీలో వెనక్కి వాలిపోయింది. ఇంటికి వెళ్ళిన ఐదు నిమిషాలకు. ఆశ్చర్యపోతూ ఆ కాగితాన్ని విప్పాను. మీ పాపం పండింది, అందుకే సత్యం మరీ బరి తెగించి ఇరవై రోజులు ఈ ఊళ్ళో ఉందామనుకుంటున్నాడు. ఇక నేనో వాడో ఒకరిమే ఈ భూమి మీద బతకగలిగేది. అధాటుగా తలెత్తాను. శారద పిచ్చెక్కినట్లుగా తల అటు ఇటు ఊగిస్తోంది. శారద వెక్కి వెక్కి ఏడుస్తోంది. చెప్పు సత్యం, నన్ను ఇంకా బ్రతికుండమంటావా? ఎందుకు బ్రతకమంటావు? ఏం చేసుకుని బ్రతకాలి నేను? నేనేం చేయాలో ఏం చెప్పాలో తెలియని అయోమయ స్థితిలో ఉన్నాను. శేఖరం ఇంత బలహీనుడని నాకు తెలియదు. నాకు తెలియకుండా ఇన్నాళ్ళు శారద ఈ నరకాన్ని అనుభవించిందని ఇప్పుడిప్పుడే అవగతమవుతోంది. జీవితం అనే ఈ దీపాన్ని గది నడుమ పెట్టి కిటికీ తలుపులన్నీ తెరిస్తే ఎలా కొట్టుకుంటుందో అలా ఉంది శారద బ్రతుకు. నాకు శారదను చూస్తే జాలి, ఆమె జీవితం చూస్తే భయం, ఆమె బ్రతుకును ఈ స్థితికి దిగజార్చిన శేఖరాన్ని చూస్తే అసహ్యం. అసలు ఎందుకు వాడిలో ఇలాంటి అనుమానం తలెత్తింది అడిగాను. నిన్ను మంచి స్నేహితుడిగా మర్చిపోలేకపోవటమే ఇంత అలజడికి దారితీస్తుందని నేను అనుకోను అంది. నేను మాట్లాడలేదు. మర్చిపోలేని స్నేహమైన మాట వాస్తవమే మాది. ఆ రోజు విశాఖపట్నం బీచ్లోని మన సంభాషణని కూడా ఓ రోజు మాటల నడుమ చెప్పాను. ఆ తర్వాత ఒకటి రెండు సార్లు నీ మాట వచ్చినప్పుడు ఆయన ముఖంలోని మార్పు నన్ను వివసరాలనే చేసింది. నన్ను మర్చిపోవలసింది శారదా, నా ప్రసక్తి ఎప్పుడు తీసుకురాకుండా ఉండాల్సింది అన్నాను. మీరిద్దరూ మంచి స్నేహితులు, అంతదాకా ఎందుకు, మన ముగ్గురము మంచి స్నేహితులం అవునా? అసలు అదే కాదు, మనిషి తోటి మనిషి మాట నమ్మలేనప్పుడు బ్రతకటం కష్టం సత్యం, చాలా విసుగ్గా అంది. నిజమే, కానీ మనం కొన్నిటిని ఓర్చుకుని పరిస్థితులకు అడ్జస్ట్ అవ్వక తప్పదు సారుణయంగా అన్నాను. అంత మంచి మిత్రులై ఉండి నీ ప్రసక్తి రాగానే అసహించుకోవటం చూస్తున్నప్పుడు నాకు ఆయన మీద అయిష్టత, నీ మీద గౌరవం వాటంతట అవే పెరగసాగాయి చాలా చిన్నగా అంది. నేను ఆప్యాయంగా చూశాను శారద వంక.
నిజం సత్యం, నేను నిన్ను తక్కువ బాధ పెట్టలేదు. అయినా నేనంటే నీకు కోపం లేదు. నువ్వు కానీ నేను కానీ ఒక్కనాడు తొందరపడలేదు. తప్పటడుగు వేయాలనే ఆలోచనే మన మనసుల్లో కలగలేదు. అంతదాకా ఎందుకు? ఆవేశంగా ముందుకు వంగింది. నేను నిన్ను కాదన్నప్పుడు నువ్వు నన్ను ఏమైనా చేసి ఉండగలిగేవాడివి. ఆ కోపంలో నా మీద ఎన్ని స్కాండల్స్ అయినా వేయగలిగి ఉండేవాడివి. నా భవిష్యత్తునంతా నాశనం చేసి ఉండగలిగేవాడివి. అయినా ఇంకా నన్ను నువ్వు గౌరవంగానే చూస్తున్నావు అంటే నీలో ఉన్న సంస్కారం అది, అతడిలో లేని సంస్కారం. చాలా వికారంగా మొహం పెట్టి, నాకు జీవితం వెగటు వేసేలా ప్రవర్తిస్తున్నాడు శేఖరం, చచ్చా అంది. నాకేం మాట్లాడాలో తెలియలేదు. నేను నాకు తెలియకుండా వాళ్ళ జీవితాల్లో ఎంత అల్లకల్లోలాన్ని సృష్టించాను. శారద జీవితంలో నేను నిప్పులు పోస్తున్నానా? శేఖరానికి చెప్తాను ఇంకెప్పుడు నేను తనకి కనపడనని. ఆలోచన నాకు భరింపరానిదవ్వటంతో చాలా దిగులుగా శారద ముఖంలోకి చూస్తూ అన్నాను. శారద కళ్ళార్పకుండా నా కళ్ళల్లోకి చూస్తున్నది. ఆమె తన కళ్ళల్లో ఊపుకుతున్న నీటిని అదుపులో పెట్టుకోలేకపోతున్నది. భరించలేని వేదన ఆమెది. నేను లేచి నిలబడ్డాను. శేఖరం ఎప్పుడొచ్చినా నన్ను కలవమని చెప్పు. ఆమె విగ్రహంలాగానే కూర్చుంది. ఇక నేను వెళ్తాను అంటూ కదిలాను. మర్నాడు ఉదయం ఎనిమిది గంటలప్పుడు సావిత్రి దగ్గర నుండి టెలిగ్రామ్ వచ్చింది. వెంటనే బయలుదేరండి శారదను తీసుకుని, శేఖరం ఆసుపత్రిలో ఉన్నాడు. దాని సారాంశం అది. నా ఆశ్చర్యానికి అవధులే లేవు. శేఖరం హైదరాబాద్కి ఎందుకు వెళ్ళాడు? వెళ్ళినా సావిత్రికి అతడు హైదరాబాద్ వచ్చినట్లుగా ఎలా తెలుసు? అంత అయోమయంగా ఉంది. నేను శారద ఇంటికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను. శారద కాఫీ తాగుతూ సోఫాలో కూర్చుని ఉంది. నన్ను చూస్తూనే వెలుగు నింపుకున్న కళ్లతో లేచి నిలబడింది. కూర్చో, కాఫీ కలుపుకొస్తాను అంది. అక్కర్లేదు, మనం అర్జెంటుగా హైదరాబాద్ వెళ్ళాలి. దేనికి? వింతగా నా మొహంలోకి చూస్తూ అడిగింది. టెలిగ్రామ్ చూపించాను. దాన్ని చదువుతూనే ఆమె ముఖం నల్లగా మాడిపోయింది. నిజమే, ఎలాంటి వాడైనా భర్త అయిన మగాడు ఆరోగ్యం బావుండక ఆసుపత్రిలో చేరితే విచారించని ఆడది ఉండదు. ఏదైనా భరించక తప్పదన్నట్లుగా ఒక్క నిట్టూర్పు విడిచి, మనిషిలో ఎంత కుళ్ళున్నదో చూసారా? మనం ఎంత విచ్చలవిడిగా ఈ గుంటూరు నడి రోడ్ల మీద తిరుగుతున్నా ఇలా సావిత్రికి చూపించేటందుకు గాను ఆవిడని తీసుకురావటానికి హైదరాబాద్ వెళ్ళారన్నమాట అంది. నిజమా అది? అంతకు మించి నాకు నోరు పెగలని మాట వాస్తవం. లేకపోతే నువ్వు ఇక్కడున్నప్పుడు ఆయన హైదరాబాద్ ఎందుకు వెళ్ళాలి? వెళ్ళాడే అనుకో, నువ్వు లేవని తెలిసి నీ ఇంటికి ఎందుకు వెళ్ళాలి? వెధవ మనుషులు, వెధవ బుద్ధులు. విసుగ్గా సోఫాలో వెనక్కి జారగిలబడిపోయింది. ఇంకా కూర్చుంటావేం, వెళ్దాం పాదా అన్నాను. కూర్చో సత్యం, నాకు జీవితం అంటేనే విసుగు పుడుతున్నది అంటున్న ఆమె కళ్లల్లో తాడి నన్ను వివసుండు చేసింది. అవును సత్యం, నాకు ఇన్ని పరీక్షలా, నేను ఇక వీటికి తట్టుకోగలనానే?
నాకు ఆమెను చూస్తూ ఉంటే జాలేసింది. అలాగే ఆమె మొహంలోకి చూస్తూ కూర్చుండిపోయాను. అబ్బా, చచ్చిపోతే ఎంత హాయిగా ఉంటుంది నాకు అంది. హైదరాబాద్లో నేను శారద మా ఇంటి గడపలో కాలు పెట్టేటప్పటికి సాయంత్రం సరిగ్గా ఐదు గంటలయ్యింది. నేనెప్పుడు వస్తానా అన్నట్టుగా సావిత్రి ఇంట్లో ఎదురు చూస్తూ కూర్చుంది. శేఖరానికి ఎలా ఉంది? నా మొదటి ప్రశ్న అది. కులాసాగానే ఉన్నారు ఉస్మానియాలో. ఉదయం కూడా వెళ్ళొచ్చాను అంది. సావిత్రి సమాధానానికి నా గుండెలు కాస్త తేలిక పడటంతో నాలోని ఆతృతను అణగదొక్కుకోసాగాను. సావిత్రి శారద దగ్గరకొచ్చి ఆప్యాయంగా ఆమె చేయి పట్టుకుంటూ, రా శారద అంది. నాకు గుర్తున్నంత వరకు సావిత్రి ఇంతవరకు శారదను ఒకసారో రెండుసార్లు చూసుంటుంది. కానీ శారద నాకు మంచి స్నేహితురాలని సావిత్రికి తెలుసు. ఆసుపత్రికి వెళదామా మరి అడిగింది. కానియండి, ఇప్పుడే కదా అంత దూరం ప్రయాణం చేసి వచ్చింది, కాస్త రెస్ట్ తీసుకుంటే ఒక గంట ఆగి వెళ్ళొచ్చు. తర్వాత కొద్ది నిమిషాల్లోనే సావిత్రి ఒంటరిగా నాకు దొరకగా ఆత్రంగా ఆమె రెక్క పట్టుకుని నా గదిలోకి లాక్కు వెళ్ళాను. చెప్పు, శేఖరం ఎప్పుడొచ్చాడు అడిగాను. నిన్న. ఏమన్నాడు? నన్ను గుంటూరు రమ్మన్నాడు. సావిత్రిని పట్టుకున్న నా చెయ్యి చచ్చుపడిపోతున్నట్లుగా నీరసంగా జారిపోయింది. శారద చెప్పింది అక్షరాల నిజం. దేనికి రమ్మన్నాడు? నూతిలో నుండి వచ్చినట్లే ఉంది నా మాట. మీ లీలలు చూసేటందుకు ఎగతాళిగా నవ్వింది. నువ్వు నమ్మావా సావిత్రి? భయం భయంగా సావిత్రి మొహంలోకి చూస్తూ అడిగాను. నేను బలహీనురాల్ని కాదు. ఎందుకు నమ్మలేదు? నమ్మతగ్గదిగా లేదు కనుక. నువ్వు అలా ఎలా అనుకున్నావు? మీ మనసు నాకు తెలీదా? ఆమె సమాధానానికి నా మనసు తృప్తితో ఆనందంగా గంతులు వేసింది. ప్రేమగా సావిత్రి చేతిని నా చేతిలోకి తీసుకుని, నిజం సావిత్రి అన్నాను. ఒక్క క్షణం ఆగి, మరి అతను అంతటితో ఊరుకున్నాడా అడిగాను ఆసక్తిగా. లేదు, ఒత్తిడి చేశాడు. మీరు తన జీవితంలోనే కాకుండా నా జీవితంలో కూడా ఎలా నిప్పులు పోస్తున్నారో చూడమన్నాడు. ఇంత మిత్రులై ఉండి తన ఇంత మోసం చేస్తారని కలలో కూడా అనుకోలేదని వాపోయాడు చెప్పింది. వాడు నన్ను ఎంతగా అపార్థం చేసుకున్నాడు నీరసంగా అన్నాను. నేను చాలా గట్టిగానే చెప్పాను. మీకు శారదతో ఉన్న పరిచయం నాకు తెలుసునన్నాను. నాకెన్నడూ అన్యాయం చేయరన్నాను. నిజంగా మీరు కోరుకుంటే నేను మీ జీవితంలోని ఆనందానికి అడ్డుగా నిలబడనని కూడా అన్నాను. నా మాటలకు ఆయన నా మొహంలోకి వింతగా చూశాడు. సావిత్రి చెప్పింది. నేను శూన్యంలోకి చూస్తున్నట్లుగా కిటికీల నుండి బయటికి చూస్తున్నాను. నిజమండి, ఆయన అలాంటి వారు కాదు. నాకు ఆయన మీద దృఢమైన విశ్వాసం ఉంది. దొంగచాటు పనులు చేయటం ఆయనకు చేత కాదు. నిజంగా ఆయనకు శారదతోటే ఆనందం ఉన్నదనుకుంటే నేను విడాకులు ఇవ్వటానికి కూడా సిద్ధమే అని నిశ్చయంగా అన్నాను.
సావిత్రి కళ్ళల్లో నీరు తిరగటం ఆమెలో నా మీద అచంచలమైన నమ్మకానికి నిదర్శనంలా కనిపించింది. సావిత్రి, ఆవేశంగా అడుగులు ముందుకు వేశాను. నేను ఆ మాట అనగానే ఆయన సోఫాలో కూలబడిపోయాడు, గిలగిల్లాడిపోసాగాడు. వెంటనే మన డాక్టర్కి ఫోన్ చేశాను. ఆయన రాగానే ఆసుపత్రికి చేర్చాం. శారద కర్టెన్ను పట్టుకుని మావంకి చూస్తున్నది. మేము ఆసుపత్రి ఆవరణలో కాలు పెట్టేటప్పటికి దీపాలు ఒక్కొక్కటే వెలగసాగాయి. శేఖరానికి ఏం చెప్పాలో, ఎలా చెప్పాలో గంటసేపటి నుండి రిహార్సల్స్ వేసుకుంటూనే ఉన్నాను. సావిత్రి ముందు నడుస్తున్నది, వెనక నేను, శారద. ఎంత దూరం నడిచామో మాకే తెలియదు. మీరు శేఖరం గారి కోసం వచ్చారా? ఆయన వెళ్ళిపోయారు, ఈ చీటీ మీకు ఇవ్వమన్నారు. నేను ఉలిక్కిపడి తలెత్తాను. సావిత్రికి బెడ్ మీద పడుకున్న ఒక పేషెంట్ మడత పెట్టిన కాగితాన్ని అందిస్తున్నాడు. అతడి పక్క బెడ్డు శేఖరంది కాబోలు. ఖాళీగా మా ముఖం మీద ఇన్ని సున్నపు నీళ్లు చల్లుతున్నట్టుగా ఉంది. ఆతృతగా, భయంగా నేను సావిత్రి చేతిలో నుంచి ఆ కాగితాన్ని లాక్కున్నాను. అనుమానానికి అలవలమైన ఓ స్త్రీ కంటే కూడా నేను ఎంత హీనంగా ప్రవర్తించాను. నాకు తెలుసు శారదకు ఈ వార్త వెళ్తుందని. పరిగెత్తుకుంటూ ఇక్కడికి వస్తుందా నేను? మీ అందరి ఎదుట ఏ ముఖంతో నేను శారదకు కనపడేది? సత్యానికి క్షమాపణలతో నేను గుంటూరు వెళ్తున్నాను. శారద కోసరం ఆత్రంగా ఎదురు చూస్తూ ఉంటాను. శేఖరం. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.